ఉభయ వేదాంత ప్రవర్తకులు శ్రీమాన్ మోటుపల్లి రంగాచార్య స్వామి వారి విగ్రహావిష్కరణకు మన చిన్నజీయర్ స్వామి వారు ఏం చేస్తున్నారు. ఇంకొకటిసేపట్లో బయలుదేరి దాదాపు 12:30 1 గంటల ప్రాంతానికి ఇక్కడ మనకు చేరుకుంటారు. ఆ లోపల ఈ సుదర్శన హోమం పూర్తి చేసుకొని ఆ తర్వాత 108 దంపతుల చేత దివ్యదేశ ఆరాధన కార్యక్రమాన్ని కూడా మనం చేసుకుందాం. ఈ సుదర్శన అనుగ్రహం ఇప్పటి వరకు 50 శ్లోకాలు పూర్తయ్యాయి. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. సుదర్శన అంటే మంచి మార్గాన్ని చూపేవాడు సుదర్శనుడు. అట్టి సుదర్శన శతకంలో 100 శ్లోకాలు ఉంటాయి. కూరనారాయణ జీయర్ స్వామి వారు అనుగ్రహించిన శతకం. మొదటిది జ్వాలావర్ణనం, 24 శ్లోకాలతో కూడుకున్న వర్ణనం పూర్తయిపోయింది. రెండవది నేమి వర్ణనం, నేమి వర్ణనంలో 14 శ్లోకాలు ఉంటాయి. మూడవది అలవర్ణనం, ఈ అలవర్ణనంలో 12 శ్లోకాలు, మొత్తం 50 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఈ సుదర్శన భగవాన్ని ఎప్పుడు రాశారు శతకం? మన తమిళనాడులో శ్రీరంగ క్షేత్రం ఉంది. ఆ క్షేత్రములో ప్రధాన అర్చక స్వామి ఒక వ్యాధితో బాధపడుతూ ఉండగా అప్పుడు కూరతాళ్వాన్ యొక్క ధర్మపత్ని కోరిందట, స్వామి అనారోగ్యంతో బాధపడుతున్నాడు, వారి ఆరోగ్యాన్ని నిమ్మలం చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కోరితే అప్పుడు కూరనారాయణ జీయర్ స్వామి వారు 100 శ్లోకాలను పఠనం చేస్తూ ఆయన వ్యాధిని తగ్గించాడు. అప్పుడే ఈ శతకం ప్రారంభమైంది. అప్పటి నుంచి మనం ఏది కోరుకున్నా ఆ కోరిక నెరవేరడం కోసం సుదర్శన హోమ కార్యక్రమం చేస్తుంటాం. అటువంటి సుదర్శన భగవానుడు మనం అనుగ్రహిస్తున్నాడు. మిగతా కార్యక్రమాన్ని ముందుకు సాగుదాం. జై శ్రీమన్.